అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, మన కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ మాజీ శాసనసభ్యులు భోస్లే నారాయణరావు పటేల్ గారి సమక్షంలో ఈ విధంగా ఇప్పుడు లోకేశ్వరం మండలంలో గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లు కావచ్చు, వివిధ ఇండిపెండెంట్ సర్పంచులు ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వచ్చి నారాయణరావు పటేల్ గారి సమక్షంలో ఈ విధంగా అక్కడ శాలువతో సన్మానం చేసుకోవడం జరిగిందన్నమాట. ఇక రెండవసారి వరుసగా సర్పంచ్గా గెలిచినటువంటి భుజంగరావు పటేల్ గారు హవర్గా సర్పంచ్, అదేవిధంగా లోకేశ్వరం సర్పంచ్ మన కపిల్ గారు, మన్మత్ సర్పంచ్, అదేవిధంగా మాజీ ఎంపీపీ లలిత భోజన గారు, అదేవిధంగా రాజుర సర్పంచ్ మన ముత్తగౌడ్ గారు, అదేవిధంగా మన పుస్పూర్ సర్పంచ్ సంగం నరసన్న గారు, బామిని సర్పంచ్ రాజు గారు, అదేవిధంగా మన గొడసర సర్పంచ్ వినయ్ గారు, అదేవిధంగా మన సాత్గావ్ సర్పంచ్ గంగారాం గారు, అదేవిధంగా ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు, సీనియర్ కార్యకర్తలు ఈ విధంగా పెద్ద మొత్తంలో మన కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ మాజీ శాసనసభ్యులు మన నారాయణరావు పటేల్ గారి సమక్షంలో ఈ విధంగా స్వీట్లు తినిపించుకుంటూ అక్కడ సంబరాలను జరుపుకోవడం జరిగింది. ఇక నారాయణరావు పటేల్ గారు మాట్లాడుతూ వాళ్ళకు ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంకో మూడు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అండదండగా ఉండి మీ గ్రామాన్ని అభివృద్ధి బాటలు తీసుకువెళ్లే విధంగా కృషి చేస్తారని అక్కడ తెలపడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన భోస్లే నారాయణరావు పటేల్ గారు నూతనంగా ఎన్నుకున్నటువంటి సర్పంచ్ గారు గారు ఈ విధంగా శాలువతో సన్మానించి స్వీట్లు తినిపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన లోకేశ్వరం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా పాపము కొన్ని ఓట్లతో ఓడిపోయినటువంటి సుధీర్ గారికి కూడా అక్కడ పరామర్శించి ఈ విధంగా శాలువతో సన్మానించడం జరిగింది. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే శంకర్ చంద్రే గారు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సంక్షేమ పథకాలు పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల ఇంట్లలో చేరుకున్నాయి కాబట్టి వాళ్లకు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్లను బ్రహ్మరథం పట్టిందని అక్కడ తెలపడం జరిగింది. అదేవిధంగా ఇదే ఉత్సాహంతో రాబోయే కాలంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ కాంగ్రెస్ పార్టీ మొత్తం కైవసం చేసుకోవాలని అక్కడ సూచించడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీలో కూడా సత్తా చాటాలని తెలపడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా మన్మథ్ మాజీ సర్పంచ్ శేఖర్ రెడ్డి గారు, మన బిలోలి సర్పంచ్ మాజీ నరసింహరావు గారు, అదేవిధంగా సాయన్న గారు మాజీ ఎంపీటీసీ పాల్గొనడం జరిగింది.
కొంచెం మాత్రం కింద లెవెల్లో మన పేరు ఖరాబ్ చేసుకోకూడదు మీరు. అంటే మీరు ఎందుకోసం అంటే మీరు మళ్ళీ ఇంకా ఇరవై ఏళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉన్నా, ఓడినా గెలిచినా ప్రజలతో ఉన్నాం. ఊరికే తొందరపడి భయపడి వేరే పార్టీలో అక్కడ పోలేదు. మూడేళ్ళు ఉంటుంది ఇంకా మళ్ళీ కూడా రేవంత్ రెడ్డి గారు గెలుస్తారు.
ఏ ఒక మన్మధులు మొత్తం రండి ఇటు. మన్మ.
మీకు ఏ పనులు ఉన్నా నా దగ్గర అవుట్రేట్గా. ఇప్పుడు మీరు రెండు సార్లు వచ్చింది, ఎందుకు వచ్చింది? సీట్ సీట్ మీద అబ్జెక్ట్ చేస్తాడు గవర్నమెంట్ ఉంది కదా మరి.